ఈరోజు జరిగిన మీటింగ్లో సీఎం revanth reddy కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని revanth reddy అన్నారు. న్యూయార్క్, టోక్యో తరహాలో ప్రపంచంతో పోటీ పడేలా హైదరాబాద్ని అయితే తీర్చిదిద్దుతామన్నారు. నగరంలో మౌలిక సదుపాయాల కల్పనకు 7,000 కోట్లు అయితే అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఇక్కడ మనకి ఎస్టీపీలు, ఫ్లైఓవర్లు, నాలాల అభివృద్ధికి అనేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. అయితే 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడితే హైదరాబాద్ అద్భుత నగరంగా మారుతుందన్నారు. మహిళలకు ఉచిత ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిధి పెంపు, మెట్రోను హైదరాబాద్కు తీసుకొచ్చింది కాంగ్రెసే అన్నారు. రాష్ట్ర ఆదాయంలో 60% హైదరాబాద్ రంగారెడ్డి నుంచే వస్తుందని, రీజనల్ రింగ్ రోడ్డు తెలంగాణకే మణిహారం అన్నారు. 35,000 కోట్లతో 360 కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్డుకు ప్రయత్నిస్తున్నామని, ఇబ్రహీంపట్నంలో అంతర్జాతీయ ఫండ్ల మార్కెట్ను నిర్మించబోతున్నామని, ఓఆర్ఆర్కు అనుబంధంగా ఇక్కడ ముచ్చర్ల ప్రాంతంలో ఫ్యూచర్ సిటీ నిర్మిస్తామని, 40 నుంచి 50 వేల ఎకరాలు అద్భుతంగా ఫ్యూచర్ సిటీ అయితే నిర్మిస్తామని, టోక్యో, న్యూయార్క్తో పోటీ పడేలా నిర్మిస్తామని చెప్పేసి 1.5 లక్షల కోట్లు ఖర్చు పెడితే హైదరాబాద్ అద్భుత నగరం అవుతుందన్నారు. తెలంగాణ హైదరాబాద్కు కిషన్ రెడ్డి ఏం చేశారని చెప్పేసి అన్నారన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చిత్తశుద్ధి ఉంటే మూసీ అభివృద్ధి పనులకు కిషన్ రెడ్డి కేంద్రం నుంచి నిధులు అయితే తెప్పించాలని చెప్పేసి అన్నారు. మెట్రోకు 35,000 కోట్లు, రీజనల్ రింగ్ రోడ్డుకు 35,000 కోట్లు అవసరం అవుతాయని, ఈ రెండు ప్రాజెక్టులు కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఇస్తారో కిషన్ రెడ్డి చెప్పాలని చెప్పేసి అన్నారు. గుజరాత్కు మోడీ నిధులు తీసుకువెళ్తుంటే కిషన్ రెడ్డి చూస్తున్నారే తప్ప ఏం చేయట్లేదన్నారు. ఇక హైదరాబాద్ అభివృద్ధిపై మంత్రివర్గ ఉపసంఘం కూడా అయితే ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారన్నమాట. మూసీ ప్రాజెక్టు కోసం ఎంత ఖర్చు అయినా ఖర్చు పెడతామని చెప్పేసి భట్టి విక్రమార్క అయితే అన్నారు. సో ఈ విధంగా మొత్తంగా ఈ రోజు మీటింగ్లో కీలక ప్రకటనలు అయితే జారీ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.